Hello everyone, welcome back to my channel. So ఇది వచ్చేసరికి చార్ ధామ్ యాత్ర వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో దేవుడికి పెట్టుకుంటారు కదా, సో ఆ ఆ వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ లేచేసి అంటే కొంతమంది రిలేటివ్స్ అయితే పిలిచాను అనమాట. సో మా పెద్దమ్మ వాళ్ళని, అత్త అత్తయ్య వాళ్ళ తరపున వాళ్ళని కూడా పిలిచాను. సో వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, సో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్కి ముందే మనం వడలు, పూర్ణాలు ఇవి చేయాలి కాబట్టి సో వాటి కోసం ముందైతే ప్రిపరేషన్ చేసేసుకొని నెక్స్ట్ అయితే మనం టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో టిఫిన్ వచ్చేసరికి ఇడ్లీ, పల్లి చట్నీ అయితే చేశాను. సో నేను ఇడ్లీలో అయితే ఓన్లీ సాల్ట్ ఒక్కటే వేస్తాను, కొంతమంది బేకింగ్ సోడా కూడా వేస్తారు. సో నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, అది వేస్తే టేస్ట్ ఏం బాగుండదని. సో నేనైతే ఓన్లీ ఇడ్లీ అయితే పెట్టేసాను అనమాట. సో నెక్స్ట్ అయితే మనం చట్నీ ప్రిపేర్ చేయాలి కాబట్టి సో చట్నీకి మనం మిక్సీ, ఇంతకు ముందు రోజుల్లో అయితే రుబ్బితే టేస్ట్ వచ్చేవాళ్ళు అన్నారు, ఇప్పుడు అంత ఓపిక ఎవ్వరికీ లేదు. సో మిక్సీస్ వచ్చేసిన తర్వాత ఎవ్వరూ రుబ్బేదానికి లేదు కాబట్టి సో నేనైతే గ్రౌండ్ నట్స్ అండ్ పల్లీతో చట్నీ అయితే చేశాను అనమాట. సో ఫైనల్గా మన ఇడ్లీ కోకోనట్ చట్నీ అయితే రెడీ అయిపోయిందనమాట. సో చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, సో చాలా ఎమ్మీగా స్పైసీగా కూడా ఉన్నిందనమాట. సో బాగుండాలి కదా, మనం తినేది ఎలా ఉన్నా పక్కన వాళ్ళకి పెట్టేది చాలా బాగుండాలి కాబట్టి ఇంట్రెస్ట్తో చేశాను అనమాట. సో ఈలోపు పెద్దమ్మ వాళ్ళైతే ఇంటికి వచ్చేసారు. సో ఫస్ట్ టిఫిన్ తిన్న తర్వాత మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే వాళ్ళకి టిఫిన్ పెట్టేసాను అనమాట. సో ఇడ్లీ అండ్ దోశ ఉన్నింది. దోశ బ్యాటర్ వచ్చేసి ఎస్టర్డేది అనమాట. సో అందుకోసం ఇడ్లీ కావాలన్న వాళ్ళకి ఇడ్లీ, దోశ కావాలన్న దోశ అలా చేయొచ్చులే అని చెప్పేసి అలా టిఫిన్ అయితే తినేసాను అనమాట. సో టిఫిన్ తిన్న వెంటనే మా పెద్దమ్మ అయితే అస్సలు ఆగదనమాట పని కోసం. ఫస్ట్ మనం పని ఉంటే అసలు కూర్చోదనమాట. సో అలా ఉండాలి డెడికేషన్ వర్క్ పైన. సో అలాగా ఫస్ట్ అయితే వెజిటబుల్స్ అన్నీ కట్ చేసేసుకుంటున్నారు వాళ్ళు. సో నేను వచ్చేసరికి అయితే ఇక్కడ పులిహోర ఉంటుంది కదా, సో దాన్ని జ్యూస్ తీసేసి దాన్ని అయితే ముందు ఉడకబెట్టేద్దాము, అదొక ఫస్ట్ ఒక పని అయిపోతుంది కదా అని చెప్పేసి దాన్ని అయితే చేస్తున్నాను. ఈలోపు మా అత్త పక్కన పూర్ణాలకు అవి కుక్కర్లో వేసేసాను అనమాట. సో వాళ్ళు ఇంకా అన్నీ వాళ్ళే చేశారు ఆల్మోస్ట్, నేనైతే ఏం చేయలేదన్నమాట. సో ఎందుకు నేనున్నప్పుడు యాక్చువల్లీ నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు నేను చేసుకోవడం వేరు, వాళ్ళు వచ్చిన తర్వాత అయితే నాకు అసలు ఒక్క పని కూడా చెప్పరనమాట. సో అలా ఉంటుంది వాళ్ళ బాండింగ్ కానీ. సో ఇలాంటి బాండింగ్స్ ఉండడం కూడా చాలా గ్రేట్ కదా ఈ రోజుల్లో కూడా. సో మా పెద్దమ్మ అయితే ఒక్క వర్క్ కూడా చేయనీదనమాట. సో మా మమ్మీ చేయలేకపోయినా మా పెద్దమ్మ అయితే చేస్తారనమాట. సో అలా ఎవరో ఒకరిని పంపిస్తారంటారు కదా, సో అలాగనమాట. సో నేను వచ్చేసరికి కనీసం అలా కూడా చేయకుండా ఉంటే బాగుండదు కదా అని చెప్పేసి సో నాకు తోచిన వర్క్ అయితే నేను చేస్తూనే ఉన్నాను. సో పూర్ణాలకి పైన బ్యాటర్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో మా అత్తయ్య కామెడీ కాదు, ఏది చూసినా దాంట్లో కామెడీ అయితే ఖచ్చితంగా వెతుకుతా అనమాట. సో ఆ కామెడీలో ఇలా ఉంది కన్సిస్టెన్సీ అని చూపిస్తున్నా అని చెప్పి చెప్తుంది అనమాట. సో అప్పుడే కదా చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారనమాట.
ఇంకా నెక్స్ట్ నేనైతే పూజ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో ఫుడ్ ఎట్లా పెద్దమ్మ వాళ్ళు చేస్తున్నారు కదా, ఎందుకు టైం వేస్ట్ అంటే అప్పటికే లేట్ అయిపోయింది చాలా వరకు. సో నేను ఇంకైతే పూజకి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో మనం తెచ్చిన ప్రసాదాలు కానీ, మనం తెచ్చుకున్న అక్కడి నుంచి తీసుకొచ్చిన ఏదైనా కానీ ఫస్ట్ దేవుడి దగ్గర అయితే పెట్టాలన్నమాట. ఈవెన్ మనం తెచ్చుకున్న బొమ్మలు ఉంటాయి కదా, సో కేదార్నాథ్ బొమ్మలు కానీ చిన్న చిన్న మరచెంబులు తెచ్చాను కదా, సో వాటిని అన్నీ కూడా అక్కడ మన దేవుడి దగ్గర అయితే పెట్టేశాను అనమాట. సో మనం చేసిన ప్రసాదాలన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి అండ్ మన పూజ అయితే స్టార్ట్ చేసేసేయాలన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అవుతుంది, ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో ఫైనల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే లాస్ట్లో అయితే హారతి అయితే ఇచ్చేసామన్నమాట.
అక్ష అక్షంతలు ఏం లేవు అక్కడ. బాగా దండం పెట్టు.
బాగా దండం పెట్టుకో. అబ్బో రాజేష్, నువ్వు పెట్టు, పెట్టే అంతే. బాగా దండం పెట్టుకో.
ఎక్కడికైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళేసి వచ్చినప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళకి కాళ్ళు కడిగి కాళ్ళు కడిగి నమస్కరించుకుంటే మంచిదని అమ్మమ్మ అయితే చెప్పారనమాట.
ఓం నమోస్త్వదంతాయ సహస్రమూర్తయే సహస్రపాదార్శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః.
పిలువు ఆయన చూస్తా.
బొటన వేలు కింద ఏళ్ళు చేయి పెట్టండి బావ. నీళ్ళు పోయి తలంబ్రాలు కూడా ఇద్దరు.
ఆ సేనే రమ్మంటున్నాడు అని చెప్పు.
కాదు కాదు, కూర్చోపో. అంటే రావడం లేదంట, లైట్ వెళ్తురు పడుతుందంట, తలుపేయాలి.
కింద ఒక తమలపాకు వేయండి. ఇదిగోండి తమలపాకు వేయండి. ఆ ప్లేట్ పక్క జరపండి. ప్లేట్ పక్క జరపండి. ప్లేట్ తీసి పక్క తమలపాకు కింద వేయండి. దాని మీద పెట్టండి మామయ్య కాళ్ళు. చంద్రయ్య కొంచెం నీళ్ళు పక్కన పడి కొంచెం బొటన వేలికి, మామయ్య బొటన వేలికి పైన అక్కడక్కడ గంధం రాసి కుంకుమతో బొట్టు పెట్టండి.
బొట్టన వెళ్తారు.
కుంకుమతో బొట్టు, కుంకుమ కుంకుమతో.
కుంకుమ పెడదాం.
దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తాం యోపహ్వయే శ్రీం. ఇదిగోండి కొంచెం పూలు పెట్టి పూలు పెట్టించి నమస్కారం చేసుకోండి. పా పాదాల దగ్గర నమస్కారం నమస్కారం చేసుకోండి. ఇప్పుడు అత్తయ్య దగ్గర చేయాలండి. అత్తది
మళ్ళీ మళ్ళీ నా
ఆగండి, తాంబూలం ఇచ్చి ఆశీర్వదించండి. పక్క జరగండి.
ఇప్పుడు చెప్పండి.
ఇంకోటి అక్షతలు, అక్షతలు వేయండి ఫస్ట్. కాలు తీయండి దాంట్లో. ఇగో అక్షతలు కదా, అక్షతలు వేయండి దాంట్లో. కాలు దాంట్లో పెట్టండి.
నేను తాగుతాను.
ఓం నమోస్తు దంతాయ సహస్రమూర్తయే సహస్రపాదార్శిరోరువాహవే సహస్రకోటియుగధారిణే నమః. ఓం దక్షం యోరా వృణీమహే ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. బొటన వేలు కింద నీళ్ళు తల మీద చల్లుకోండి. ఇద్దరు ఇద్దరు తల మీద చల్లుకోండి. ముందు పోయింది, ఏం కాదు. తమలపాకు కింద, తమలపాకు కింద కాలు పెట్టండి. ప్లేట్ తీసేయండి, పక్కన పెట్టండి.
ప్లేట్ తీసేస్తాను, పక్కన పెట్టాలి.
కొంచెం గంధం రాసి విభూది రాసి బొట్టు పెట్టండి. అమీవో గంధాః సుగంధాః ఇమే అక్షతాః సంతాక్షతాః ఇమాని పుష్పాణి సపుష్పాణి సకల ఆరాధనైః శోభనమస్తు. పాదాలు వేసి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకోండి పాదాలు.
మాకు కూడా తీది ఎవరికి పెట్టినట్లే ఏందా?
పక్కన పెట్టింది అయింది, పైకి. మాసం సర్వాద్యమస్మే దత్వా యథాస్తం విపరీతనా. సుమంగళీర్యం మదో ఇమాసం సౌభాగ్యమస్మే దత్వా యథాస్తం విపరీతనా.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, సంతాన ప్రాప్తిరస్తు.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, జన్మ సావిత్రి భవ. నమస్కారం చేసుకోండి.
సో అలా బట్టలు పెట్టి పూజ చేసుకుంటే మంచిదని చెప్పారు. సో అందుకని అలా చేసామన్నమాట. సో ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరికైనా మన వంతు మనం జాకెట్ అయినా శారీ అయినా ఏదైనా పెట్టచ్చు అనమాట. సో పెట్టి పంపించడం అనేది మంచిదనమాట. సో వాళ్ళు పెట్టడం అనేది వాళ్ళ ఇష్టము. సో నేనైతే మా పెద్దమ్మకి ఇప్పటివరకు ఏం పెట్టలేదు. సో అందుకని వచ్చిన వాళ్ళందరికీ కూడా శారీ అలా నాకు తోచిందైతే నేను పెట్టాను అనమాట. సో వాళ్ళు కూడా పెట్టారు తిరిగి. సో మా పెద్దమ్మకైతే నేను శారీ అయితే పెట్టాను అనమాట. సో మా అత్తయ్యకి రీసెంట్గా నన్ను నాకు ఆపరేషన్ అయినప్పుడు నన్ను వదిలిపెట్టడానికి వచ్చారనమాట. సో అప్పుడు పెట్టాను. మళ్ళీ ఇంక ఇన్నిసార్లు అంటే మనం కూడా ఊరు వెళ్ళొచ్చాం కదా, సో ఫైనాన్షియల్గా ఉంటుంది కదా. సో అందుకైతే మా అత్తయ్యకి నార్మల్గా జాకెట్ అలా పెట్టాను అనమాట.
సో ఇంకా అలా అందరికీ పెట్టేసి వాళ్ళు నాకు పెట్టేసిన తర్వాత ఇంకా భోంచేద్దామని చెప్పేసి ఆ అక్షింతలు అయితే మనం చీపురుతో అయితే చిమ్మకూడదు అనమాట. సో అందుకని మా చెల్లి అయితే అలా క్లాత్ అయితే తుడుస్తుంది. అండ్ నెక్స్ట్ తర్వాత అయితే అందరికీ కొంత ఫుడ్ అయితే పెట్టామన్నమాట. చాలా లేట్ అయిపోయింది అప్పటికి.
సో అన్నీ ఒకేసారి చేయొద్దులే అత్త, చల్లగా అయిపోతాయని చెప్పేసి కొంచెమే చేసిందనమాట ఫస్ట్. సో ఫస్ట్ వాళ్ళకి పెట్టేసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళ కోసం మళ్ళీ ఇప్పుడు అయితే అత్త పూర్ణాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో వాళ్ళ అన్నం తినేసి అత్తయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. సో ఇంటికి ఈవినింగ్ కల్లా వెళ్ళిపోవాలని చెప్పేసి అమ్మ వాళ్ళు లేట్గా వచ్చారనమాట. ఎందుకు అంటే ఆ రోజు మండే కదా, మమ్మీకి డయాలసిస్ ఉందనమాట. సో మార్నింగ్ షిఫ్ట్లో చేయించుకొని అండ్ ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి అలా బయలుదేరితే ఇక్కడ వచ్చేసరికి త్రీ అలా అయిందనమాట టైం కూడా. సో అందుకని వీళ్ళైతే ఈవినింగ్ పెట్ట అనమాట. ఫైనల్గా చార్ ధామ్ యాత్ర అయితే కంప్లీట్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని వచ్చాము కాబట్టి సో సంతోషంగా ఈ ప్రోగ్రామ్ కూడా హ్యాపీగా జరిగిపోయిందనమాట. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.